2023లో మొట్టమొదటిసారిగా బంగారు వరలక్ష్మి కానుక అనే ప్రోగ్రాంని భారతదేశ చరిత్రలో వినూత్నంగా నేను ప్రారంభించడం జరిగింది. ఆ సంవత్సరం గోకవరం ఒక్కట్లోని, అంటే గోకవరం అనేది ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. జగ్గంపేట నియోజకవర్గంలో గోకవరం వస్తుంది. నేను 2023 సంవత్సరంలో పేద మహిళలు అలాగే అందరికీ కూడా వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఏదైనా చేద్దామని సంకల్పించి మా గోకవరం గ్రామంలో 3000 మంది రిజిస్ట్రేషన్ చేసుకుని డ్రా తీసి 110 మందికి నేను బంగారు వరలక్ష్మి కానుకనే పేరు మీద బంగారు రూపుని శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఆ రోజున ఇస్తున్నప్పుడు చాలామంది పేద మహిళలు వేదిక మీదకి వచ్చి ఆ బంగారం తీసుకునేటప్పుడు కళ్ళంట నీళ్లు పెట్టుకున్నారు. సార్, మీ జీవితంలో బంగారాన్ని మొదటిసారిగా చూస్తున్నాం, పేదలకు కూడా మీరు ఇలాగా బంగారం ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పని వాళ్ళు మర్చిపోలేక నన్ను అలా కిందకి దిగెళ్తూ కూడా నన్ను ఆప్యాయంగా చూడడం జరిగింది. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని 2024 సంవత్సరంలో జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు అంటే రంపచోడవరం జిల్లాల్లో దాదాపుగా 17,000 మందిని నేను రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక 50 మంది స్టాఫ్ను పెట్టి ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని అప్పట్లో ఒక రూపు 7,500 రూపాయలు పడింది నాకు. ఆ 600 గ్రాములు అంటే మొదటి సంవత్సరం 110, రెండవ సంవత్సరం 600 గ్రాములు దీన్ని మా విజేతలకందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది 3 నియోజకవర్గాల్లో కూడా మహిళలకి హర్షాతిరేకమయ్యి చాలా విస్తృతంగా ఈ కార్యక్రమం వెళ్ళడమే కాకుండా మేజర్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా దీన్ని అద్భుతంగా ప్రశంసించడం జరిగింది. ఈ సంవత్సరం దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఇంకా విస్తృతంగా ఈ సంవత్సరం అయితే 1000 బిళ్ళలు, అంటే నేనేం చేశానంటే 1 గ్రాము ఒకరికి రావడం కాకుండా అరగ్రాము చొప్పున ఇస్తే ఎక్కువ మందికి ఇస్తామని చెప్పని 1000 బిళ్ళలు అంటే అర కేజీ, మళ్ళీ ఈ సంవత్సరం కూడా 600 గ్రాములు బంగారం తెప్పించి అరగ్రాము చొప్పున 1200 మందికి ఇవ్వడం జరుగుతుంది. దీనిని మేము వివిధ ప్రాంతాల్లో అంటే 28వ తారీఖు జూలై 2025న గోకవరం ఒక్క గ్రామంలోని సూర్య ఫంక్షన్ హాల్లో ఆ గ్రామ ప్రజలకి దాదాపుగా 150 బిళ్ళలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే 29వ తారీఖు జూలై సూర్య ఫంక్షన్ హాల్లోని గోకవరం రూరల్ అంటే గోకవరం మండలంలో ఉండే అన్ని గ్రామాలకి కూడా రెండవ రోజుని 29వ తారీఖు నాడు ఈ డ్రా తీయడం జరుగుతుంది. అక్కడ కూడా ఒక 150 దాకా ఇవ్వడం జరుగుతుంది.
దాని తర్వాత 30వ తారీఖు నాడు శ్రీరంగపట్నంలో ఇదివరకు ఎక్కడైతే ఫంక్షన్ హాల్లో చేసామో అదే ఫంక్షన్లో శ్రీరంగపట్నంలో కూడా ఆ ఒక్క ఊరికి ఇవ్వడం జరుగుతుంది. కోరుకొండలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఎదురుగుంటా 2 ఆగస్టు 2025 నాడు మేము కోరుకొండలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే 3వ తారీఖు నాడు ఇందుకూరుపేట ఆదివారం నాడు, శనివారం అయిపోయింది, శనివారం నాడు శ్రీరంగపట్నంలో ఇస్తున్నాం. తర్వాత ఆదివారం నాడు ఇందుకూరుపేటలో హై స్కూల్ గ్రౌండ్స్ ఇవ్వడం జరుగుతుంది. రంపచోడవరంలో 4వ తారీఖు సోమవారం నాడు ఉదయం ఇచ్చి ఎక్కువ ఎక్కువ విస్తృతమైన జిల్లా కాబట్టి అడ్డతీగల్లో రాజేంద్ర ఫంక్షన్ హాల్, రాజేంద్ర అని చెప్పిన వారి ఫంక్షన్ హాల్లో సాయి సన్నిధి కళ్యాణ మండపంలో 4వ సోమవారం నాడు మధ్యాహ్నం నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సీతానగరంలో రాజుగారి గార్డెన్స్లో 5వ తారీఖు నాడు డ్రా తీయడం జరుగుతుంది. రాజానగరంలో మాధవి కళ్యాణ మండపంలో బుధవారం నాడు, బుధవారం అంటే 6వ తారీఖు ఆగస్టు. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు అందరికీ కూడా. 28వ తారీఖు గోకవరం, 29వ తారీఖు కూడా గోకవరమే. ఈ రెండు కూడా సూర్య ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. 29వ తారీఖు ఇచ్చే గోకవరంలో గోకవరం చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నిటికీ ఇవ్వడం జరుగుతుంది. 30వ తారీఖు నాడు శ్రీరంగపట్నంలో ఇస్తున్నాం. 2వ తారీఖు ఆగస్టు నెలలో సుబ్రహ్మణ్య మైదానం కోరుకొండలో ఇస్తున్నాం. సుబ్రహ్మణ్య మైదానం అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆపోజిట్గా ఉన్న ఫంక్షన్ హాల్లో. అలాగే ఆదివారం నాడు 3వ తారీఖు నాడు ఆగస్టు 3వ తారీఖు నాడు ఇందుకూరుపేట హై స్కూల్ గ్రౌండ్స్, రంపచోడవరంలో 4వ తారీఖు ఆగస్టు సోమవారం నాడు పొద్దున్న రంపచోడవరంలోని, ఆఫ్టర్నూన్ వచ్చి అడ్డతీగల్లోని, అడ్డతీగలో కళ్యాణ మండపం సాయి సన్నిధి కళ్యాణ మండపం. అలాగే 5వ తారీఖు ఆగస్టు నెల మంగళవారం నాడు సీతానగరంలో రాజుగారి గార్డెన్స్లో చేస్తున్నాం. 6వ తారీఖు ఆగస్టు బుధవారం నాడు రాజానగరం మాధవి కళ్యాణ మండపంలో చేస్తున్నాం. ఈ విధంగా మేము దాదాపుగా 1200, 600 గ్రాములు బంగారం అంటే దాదాపుగా నాకు 60 లక్షల దాకా పడుతుంది. ఇంకొక 10 లక్షలు నేను ఈ కళ్యాణ మండపాలు బుక్ చేయడానికి, స్టాఫ్ను మొబిలైజ్ చేయడానికి, తర్వాత ఆ భోజన సదుపాయం వీళ్ళందరికీ కూడా భోజన సదుపాయం కలగజేస్తున్నాం. భోజన సదుపాయం కలగజేయడానికి అంటే మేము ఇచ్చే ఏవైతే బంగారు రూపులు ఇస్తున్నామో శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి ఆడపడుచులకి డ్రా తీసి ఉచితంగా ఇస్తున్నామో, ఈ రూపులు ఇవ్వడానికి సమయం పడుతుంది కాబట్టి మధ్యలో భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని ఎలా చేసుకుంటూ మేము ఈ సంవత్సరం బంగారు వరలక్ష్మి 3 కానుక, బంగారు వరలక్ష్మి కానుక 3 అనే ప్రోగ్రామ్ని ఈ విధంగా మేము డిజైన్ చేయడం జరిగింది. దీనికి కావాల్సిన నాతో పాటు ఉండే నా అనుచరులు కానీ స్టాఫ్ కానీ అందరూ కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు. నేను కొద్దిమందితో మీ రాజమండ్రి ప్రెస్ క్లబ్కి వచ్చి మీకు ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు చేస్తానని చెప్పి మీరు ఒక మాట అడగవచ్చు. ఇదంతా కూడా నేను హైందవ ధర్మాన్ని రక్షించడమే కాకుండా, హైందవ మహిళల్లో చైతన్యం తీసుకురావడం కాకుండా, ఇంటిగ్రేషన్, రిలీజియస్ ఇంటిగ్రేషన్, మతాల అనుసంధానం. ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఉండే గొప్ప సంస్కృతి ఏంటంటే, క్రైస్తవులైనా మహమ్మదీయులైనా కూడా లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం వాళ్ళకి. నేను పోయిన సంవత్సరం వేదిక మీద చాలామంది ముస్లిమ్స్ క్రైస్తవులు ఉన్నప్పుడు వాడు డ్రాలో తగిలిన వాడికి ఇవ్వడమే కాకుండా, క్రైస్తవులకి ముస్లిమ్స్కి ఇవ్వడమే కాకుండా, ఎవరైనా అడిగి సార్ మేము ముస్లిమ్స్ వచ్చాం క్రైస్తవులు వచ్చామని చెప్పారంటే అడిగినప్పుడు నేను కొద్దిమందిని కన్సిడర్ చేసి వాడి యొక్క స్థితిగతులు పరిశీలించి నాకున్న అవకాశాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీన్ని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకుని భారతీయ జనతా పార్టీలో అన్నాం. చాలామంది భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ అనుకుంటారు. చాలా తప్పుడు అభిప్రాయం. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. అందులో క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు కూడా ఉంటారు. ఈ విషయాన్ని మరొకసారి మీ అందరి ముందు విన్నవించుకుంటూ, నరేంద్ర మోడీ గారు భారతదేశానికి స్ఫూర్తిదాయకంగా ఉంటూ ఆయన యొక్క రాజ్యాధికారంలో ఈ రోజు వరకు ఏ మతస్థుడు కూడా ఎటువంటి హింసకు గురి కాకుండా వైభవంగా ఈ భారతదేశం యొక్క సంస్కృతి ముందుకెళ్తుంది. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని భారతీయులందరూ ఒకటే అనే భావనతోటి, అందులో క్రైస్తవులున్నా, హిందువులున్నా, ముస్లిమ్స్ ఉన్నా మేమందరం ఒకటే అనే భావనని కలగజేయడం కోసం, అలాగే హిందూ ధర్మాన్ని సంరక్షించడం కోసం, హిందూ ధర్మం యొక్క సంస్కృతి గొప్పతనాన్ని బయటికి తీసుకురావడం కోసం నేను ఆడియో వీడియో ద్వారా కూడా ఎన్నో రకాలైన మన యొక్క ఎక్కడ మన సంస్కృతి స్టార్ట్ అయింది, భారతీయ సంస్కృతి ఎక్కడ స్టార్ట్ అయింది అనేది ఆడియో వీడియోల ద్వారా కూడా ప్రజలు చూపించడమే కాకుండా, నరేంద్ర మోడీ గారు దేశానికి ఎన్ని రకాలైన ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తున్నారనే భావాన్ని కూడా విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లడం కోసం నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరి యొక్క సపోర్టు సహాయ సహకారాలు కోరుకుంటూ నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతకు జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా, కోట్లాది రూపాయలతో, మీకున్న ఆర్థిక వనరులు ఏంటండి?
సార్, మీకు ఇది చాలా సున్నితమైన ప్రశ్న. ఆర్థిక వనరులు అనేది మీరు ఎలా అడుగుతారు? నేను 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 కష్టపడి చిన్నప్పుడు సంపాదించుకున్నాను. నేను సంపాదించిన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాను. నాకు ఎన్నో రకాల ఆర్థికంగా నాకు కలిసి రావచ్చు. దాన్ని బట్టి నేను చేసుకుంటాను. ఒకరి పర్సనల్ విషయాల్లోకి ఆర్థిక వనరులని అడగడం ఎంతవరకు సమంజసం? మీరు ఎంతమందిని అడుగుతారు? మీరు అడగవలసిన క్వశ్చన్ ఏంటంటే,
ఎన్నికల్లో వచ్చి ఎవరి ఇంట్లో పెట్టాలని అవన్నీ చెప్తారు కదా సార్.
నేను 100% కాదండి. ఇప్పుడు అలా
విషయాలు అడగరు సార్. మీరు ఒక ఇండియన్ పర్సన్ బయటకు వచ్చారు, 10,000 మందితో బీజేపీలో చేరారు కాబట్టి
డెఫినెట్గా ఇది నేను మీ ఆర్థిక
ఎందుకు అడిగారు ఇది సున్నితం అంటే మీరు
మీరు ఆర్థిక వనరులు అనే ప్రశ్న, ఆర్థిక వనరుల ప్రశ్న అనే ప్రశ్న నేను వివరణ చాలా పెద్దది. నేను చిన్నతనం
మీరు చెప్పకపోతే పర్వాలేదు, ఎందుకు అడిగారు అన్నది మీరు మీరు ఆ స్థానంలో మీ ప్రశ్న నాకు చెప్పకూడదు.
ఓకే, మీరు అలా భావిస్తే ఎస్ కరెక్ట్ ప్రశ్న అది. ఇప్పుడు ఆర్థిక వనరులు ఎక్కడనేది డెఫినెట్గా 100% ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నన్ను అడుగుతారు. నేను దాదాపు 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నన్ను ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తున్నాను.
అంటే హ్యూజ్ అమౌంట్ 70 లక్షలు మీరు ఖర్చు పెడుతున్నారంటే సహజంగా అడుగుతారు. అందులో వచ్చే ప్రశ్న అది.
డెఫినెట్గా
మీరు ఎంత లేకపోతే పంపిణీ చేస్తారు.
ఇక్కడ నేను మీకు వివరణ ఇస్తున్నాను. డబ్బున్న ప్రతివాడు ఖర్చు పెట్టాలనే మనస్తత్వం భగవంతుడివ్వడు. నేను కోట్లాది రూపాయలు, నాకు 1000 కోట్లు లేవు, నాకు 500 కోట్లు లేవు, 200 కోట్లు లేవు. నాకు ఉన్న దాంట్లో నేను హిందూ ధర్మ
మీరు రాజకీయ జీవితంలోకి వచ్చారు కాబట్టి పారదర్శకత ఉంటుంది. ఎలా వస్తున్నాయి డబ్బులు అంటే చెప్పచ్చు, అందులో ఇదేం లేదు కదా.
నేను 100% అంటే వారికి మీకు ఆర్థిక వనరులు ఎలా వచ్చినాయి అంటే నేను ఎలా చెప్పగలుగుతాను? అలా కాదు, మీకు ఎలా వచ్చినాయంటే అది వివరణ, అది పెద్ద చరిత్ర. నేను ఎలా కష్టపడ్డాను, చిన్నప్పటి నుంచి ఎలా కష్టపడ్డాను, ఎలా పైకి వచ్చాను, ఇవన్నీ కూడా
ఒకవేళ చెప్తే సక్సెస్ స్టోరీ కింద రాసుకుంటారు. దానికి
అది మీరు ప్రత్యేకించి తీసుకోండి. నేను మీకు సక్సెస్ స్టోరీ కింద తీసుకుని నేను ఇస్తాను మీకు అది.
రియల్ ఎస్టేట్ మీద బయటకు వచ్చాను మాట చెప్పుకుంటే అయిపోతుంది. మీరే కదా మాట అన్నారు, ఎందుకు అలాగే వస్తుంది?
సరే, మీరు అలాగే రాసుకోండి, రియల్ ఎస్టేట్లో వచ్చింది రాసుకోండి మీరు, తప్పే ఉంది.
శ్రీనివాస్ గారు,
సార్ శ్రీనివాస్ గారు 10,000 మందితో మీరు
చీరల పంపిణీ కానీ ఇలాంటి కార్యక్రమాలు కొంత ప్రొటెక్షన్ తో చేయాల్సిన కార్యక్రమం.
చేశారు.
ఇప్పుడు మీరు బంగారం పంచుతున్నారు 10,000 మందికి సుమారుగా డ్రా తీసంటే చాలా జాగ్రత్తగా చేయాలి.
ఉండండి.
ఎట్లాంటి ఏర్పాటు చేస్తారో, ఎలాగ దానికి అప్లై చేయాలి?
సరే, అందరూ వినండి. ఆయన ఒకసారి ఆయన చాలా మంచి ప్రశ్న అడిగారు, నాకు చాలా సంతోషం. మీరు అడిగిన ప్రశ్న నేను తప్పనిసరిగా నేను రియల్ ఎస్టేట్లో నేను సంపాదించాను. మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్తాను. మీరు చెప్పింది నాకు మీరు గైడ్ చేస్తారు. నేను చాలా సుదీర్ఘమైన రాజకీయ అనుభవం వాడిని కాదు, అందువల్ల ఒక్కోసారి కొన్ని వివరణలు ఇవ్వడంలో చిన్న చిన్న గ్యాప్లు రావచ్చు. మీరు అనుభవజ్ఞులు కాబట్టి మీరు క్వశ్చన్ అర్థం చేసుకోవడంలో ఇలా ఇబ్బంది ఉంది, మీరు అలాగే ఇవ్వండి చెప్పొద్దు. మీరు ఎంత బాగా చెప్పారు.
మీరు ఆధ్యాత్మికంగా ఉంటే మేము అడగం సార్. మీరు రెండు కాలు పడవల మీద ఏంటంటే ఒకటి ఆధ్యాత్మికం ఉంది, ఒకటి రాజకీయం ఉంది. ఈ నేపథ్యంలో అడుగుతారు సహజంగా.
అలాగే నేను రియల్ ఎస్టేట్లో సంపాదించాను. ఇదంతా కూడా నాకు రియల్ ఎస్టేట్లో బాగా కలిసి వచ్చింది. నేను 10 రూపాయలు ఖర్చు పెడితే అమ్మవారు నాకు 1,00,000 రూపాయలు ఇస్తుంది. అంత నేను సంపాదించగలుగుతున్నాను. ఎక్కడ పెట్టినా నాకు అలా సంపాదించగలుగుతున్నాను. దానివల్ల నేను రియల్ ఎస్టేట్ సంపాదన వల్ల నేను చేయగలుగుతాను ఇదంతా కూడా. దీనికి సంబంధించి మీరు అడిగిన క్వశ్చన్, ఇంత భారీ ఎత్తున మీరు బంగారం ఇస్తున్నారు కదా, దీనికోసం ఎలా ఏర్పాట్లు చేసుకున్నారు, ఏం చేశారని చెప్పాలంటే, నేను కొన్న బంగారాన్ని నేను చెక్ చేసుకోవడం ద్వారా, అంటే మీకు దాని క్యారెట్స్ మీరు ఫైండ్ అవుట్ చేసే మిషన్స్ ఉంటాయి. సో చేసుకోవడం ద్వారా దాన్ని చాలా జాగ్రత్తగా బ్యాంక్ లాకర్స్లో భద్రపరుస్తూ నాకున్న 50 మంది స్టాఫ్ ఉన్నారు. ఇది కాకుండా నేను ఈ 3 నియోజకవర్గాల్లో చేస్తున్న సేవల దృష్ట్యా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నాకు విపరీతమైన ప్రభంజనం ఉంది.
మీకు కావాలంటే శ్రీరంగపట్నం కానీ, కోరుకొండలో కానీ, ఏ బెల్ట్ మీద తీసుకున్నా, జంబూపట్నం వైపు కానీ, అటు గరగలంపాలెం దగ్గర నుంచి కానీ, ఇటు కొత్తపల్లి, వీర్లంకపల్లి, బావోజిపేట వైపు కానీ, మీరు ఈ మూడు నియోజకవర్గ ఈ తోకాడ వరకు, రాజానగరం నుంచి తోకాడ వరకు కూడా మీరు ఎక్కడ ప్రాంతాల్లో చూసుకున్నా ప్రజలు విపరీతమైన అభిమానం చూపిస్తారు. ఇంతవరకు ఇలాగ ఖర్చు పెట్టిన పర్సన్ లేడని చెప్పనే ఆ ప్రశంసలు నాకు చాలా ఉత్సాహాన్ని ఇవ్వడం కాకుండా నాకు ప్రతి ఊర్లో కూడా మెంబర్స్ ఉన్నారు, ఇప్పుడు నా అభిమానులు ఉన్నారు. ఇప్పుడు నేను ఏదైనా కార్యక్రమం తలపెడుతున్నానంటే వచ్చి 30-40 మంది స్పాంటేనియస్గా సహాయం చేసే అంత స్థాయికి నేను ఎదిగాను. ఇది మీరు కావాలంటే చెక్ చేసుకోండి.
రేపు తొక్కిసలాటలు జరిగే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి తొక్కిసలాటలు జరిగే అవకాశాలు ఉంటాయి ఇలాంటి విషయాలు.
ఏదండి ఏది?
చాలా మంది ప్రజలకి ఎవరికి సెలెక్ట్ చేసి ఇస్తారో అర్థం కాక అందరూ వచ్చి మీదడతారు. దాన్ని ఎలా తట్టుకుంటారు, ఎలా ప్లాన్ చేశారు అంటున్నారు.
నేను ఈ ప్రశ్న పోలీస్ వారు నన్ను అడిగారు. పోలీస్ వారు ఏం చేస్తారంటే ప్రతిసారి వాళ్ళు ఒక లెటర్ తీసుకుంటున్నారు దగ్గర నుంచి, మీరు చేసే ఏ కార్యక్రమాన్ని మాకు ఇన్ఫార్మ్ చేయండి చెప్పి అడిగారు. నేను ఇప్పటిదాకా దాదాపుగా 60-70 ప్రోగ్రాంలు కండక్ట్ చేశాను. ఇందులో మహిళలకి చీరలు ఇచ్చాను, 5,000 చీరలు పంచిపెట్టాను. నేను ఏ రోజుని కూడా తొక్కిసలాట జరగకుండా వాలంటీర్స్ని పెట్టి ఫైర్కి సంబంధించిన కానీ, అలాగే చిన్నపిల్లలకు సంబంధించి కానీ భద్రత తీసుకుంటూ ఒకటి తర్వాత ఒకటి వేదిక మీద పిలుచుకుంటూ డ్రా తీసాం కాబట్టి వచ్చిన వాళ్ళని క్రమబద్ధీకరణ చేసుకుంటూ 10 మందికి ఒక్కసారి అనే విషయం చెప్పి మేము ఇస్తున్నామని చెప్పి ఇలాగ ఇవ్వనండి, అనౌన్స్ చేసి వాళ్ళు లేచి రావాలి. అలాగే వాలంటీర్స్ ఉంటారు పక్కన,
అందరూ సుఖం వేయాలి.
అందరూ స్లిప్స్ ఇచ్చేస్తారు మాకు. ఇంకోటి ఏంటంటే ఇదివరకు మా దగ్గరున్న స్లిప్స్ని బట్టి ఇచ్చేవాడు, ఇప్పుడు అలా కాకుండా ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళ స్లిప్స్ కలెక్ట్ చేసి రాని వాళ్ళని వదిలేస్తున్నాం. ఎవరైతే ఫంక్షన్కి వచ్చారో వాళ్ళ స్లిప్స్ మేము కలెక్ట్ చేసుకుని దాంట్లో వేసి దాని ద్వారా మేము
అంటే ఇదివరకు వేరండి, ఇప్పుడు మీకు శత్రువులు ఇంకా బయట కూడా ఎక్కువ అయ్యారు ఈ కార్యక్రమాల వల్ల. ఇప్పుడు జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైనా మీకు దాన్ని డిస్టర్బ్ చేసే పరిస్థితి ఉంటుంది. దాన్ని తట్టుకోవడానికి ఎలాంటి ప్లాన్ చేస్తారు?
డిస్టర్బ్ చేస్తున్నారండి. చేయట్లేదని ఎక్కడ చెప్తాను ఇది. ఒక్కోసారి నా పవర్ కట్ చేస్తున్నారు, ఇంకోసారి ఇంకో కార్యక్రమం చేస్తున్నారు, నా ఫ్లెక్సీలు తీసేస్తున్నారు, మేము పెట్టుకున్న ఫ్లెక్సీలు తీయించేస్తున్నారు, రకరకాలుగా చేస్తారు. సో నేను ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఉంటాయి. నేను అందరి దగ్గర మంచివాడిని కావాల్సిన పని అనిపించుకోవడం కూడా కరెక్ట్ అవ్వదు అది. ఎందుకంటే నచ్చని వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. నా ధర్మాన్ని నేను పాటిస్తూ ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ముందుకెళ్తున్నాను తప్ప తెలియదేమో నాకు ఈ మూడు నియోజకవర్గాల్లో ఏ జర్నలిస్టు కష్టం నా దగ్గరికి వచ్చినా, అంటే మీకు ఈ విషయం చెప్తున్నాను, అంటే నేను ఒక్క దృక్కోణంలో పనిచేయట్లేదు. ఎవరు వచ్చినా వాళ్ళకి సహాయంగా ఉంటూ కూడా వస్తున్నాను. ఈ విషయం కూడా మీకు చెప్పాలి.
సార్, కంబాలని ఎలా అర్థం చేసుకోవాలి? ఆయన ఉన్నది గోకవరంలో. ఆయన గోకవరం అంటే కాకినాడ ఎంపీకి మీరు సపోర్ట్ చేయలేదు, మీరు అరకు ఎంపీకి గీతకు సపోర్ట్ చేశారు. శిరీష్తో మీకేమో వివాదం ఉంది, ఇటేమో bjp పురంధరేశ్వరి దగ్గర కలిశారు. ఈ ట్రయాంగిల్ మిమ్మల్ని ఎలా చూడాలి అసలు? ఏ నియోజకవర్గంలో మీరు బేస్ ఏం చేస్తారు? అంటే కాకినాడలో ఉదయ్ శ్రీనివాస్ చేయలేదు, అరకులో ఏమంటే అక్కడ గీత గారికి చేశారు. శిరీష్ గారు నగ్గిన తర్వాత మీకు కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పలేదు.
ఈ విషయం మీకు తెలుసా అండి?
మరి లేదు సార్, మరి మీరు ఉన్నది అక్కడే కదా.
ఆవిడ కనీసం
మీరు ఇప్పుడు ఉదయ్ శ్రీనివాస్ ఎప్పుడైనా తిరిగారా కాకినాడ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉండి? మీరు తిరగలేదుగా.
తెలియలేదు, తెలియలేదు.
మరి ఇప్పుడు అరకు ఎంపీతో తిరిగారు గీతతోటి, మరి అవన్నీ వాస్తవాలు కదా. మీరు వచ్చి జాయిన్ అయిన పురంధరేశ్వరితో, అంటే ముగ్గురు ఎంపీలు కోఆర్డినేట్ చేస్తూ అసలు మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఒకటండి,
ఇప్పుడు ఈ మూడు ప్రాంతాల్లో సెలెక్ట్ చేసుకోమని మీకు ఏమైనా అవకాశం పార్టీ అధిష్టానం ఇస్తే ఏం సెలెక్ట్ చేసుకుంటారు?
మీరు ఒక
ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ.
ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా కానీ మీరు చాలా తొందరగా ఈ ప్రశ్న అడిగారేమో నాకు తెలీదు, కానీ నా వివరణ అయితే నేను ఇస్తున్నాను. నేను ఉన్నది గోకవరం కాబట్టి గోకవరం పరిసర ప్రాంతాల్లో నా విస్తృతమైన సేవలు చేస్తూ రాజానగరం నుంచి కొంతమంది అప్రోచ్ అయ్యారు, అల్లూరి సీతారామరాజు నుంచి కొంతమంది అప్రోచ్ అయ్యారు. నేను రాజకీయ పరిస్థితుల దృష్ట్యా నేను సేవ చేయట్లేదండి, నా యొక్క విస్తృతి పెరిగి నేను సేవ చేస్తున్నాను. నేను మీకు
మీరు రాజకీయం కాదంటూనే 10,000 మందితో ఆర్భాటంగా జాయిన్ అయ్యారు కదండి.
వినండి,
మీరు అంతర్లీనంగా కాదు అని చెప్తున్నారు.
రాజమండ్రి నుంచి కూడా నా దగ్గరికి వచ్చారన్న విషయం తెలుసా మీకు?
బాగా ఉందంటే రాజమండ్రి
రాజమండ్రిలో లచ్చివారపేట నుంచి వినాయకుడి గుడికి ₹1,00,000 డొనేషన్ ఇచ్చాను. వారాహిమాత అమ్మవారికి నేను అన్నదానానికి 10 రోజుల పాటు అన్నదానానికి నేను బియ్యం ఇచ్చాను. ఆ పక్కన దుర్గమ్మ తల్లి కొంతమూరు లోపల దుర్గమ్మ తల్లి గుడి ఉంది, వాడు ఈ మధ్యన వచ్చారు, వాళ్ళు వస్తే వాళ్ళ గుడికి కూడా ఇచ్చాను.
మేము కాంట్రిబ్యూషన్ గురించి అడగట్లేదు.
అంటే నేను రాజకీయంలో ఎమ్మెల్యే ఎంపీ దృష్టిలో పెట్టుకుని నేను ఈ సేవలు చేయట్లేదండి. నేను ఒక చోట నేను రామసేన తరపున సేవలు చేస్తుంటే భారతీయ జనతా పార్టీ వారు ఆహ్వానించారు నన్ను. నేను భారతీయ జనతా పార్టీలోకి వచ్చాను. ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా అవ్వాలా ఎంపీగా అవ్వాలా అనేది అధిష్టానం నిర్ణయిస్తుంది. వాళ్ళు ఏదైనా పోటీ
మీరు 10,000 మందితో జాయిన్ అయ్యారు, మీకు ఏదైనా క్రియాశీలంగా ఇప్పుడు bjp గుర్తించిందా మిమ్మల్ని అసలు ఇప్పటి వరకు?
గుర్తింపు లేకుండా ఎందుకుంటుందండి? అయితే భారతీయ జనతా పార్టీ చాలా గుమ్మనంగా వాళ్ళ యొక్క చతురత, నైపుణ్యత, లేకపోతే వాళ్ళ దృష్టి ఎలాగ ఎప్పుడు ఎలాగ డిక్లేర్ చేయాలి అనే దాని మీద వాళ్ళు చాలా గుమ్మనంగా ఉంటారు భారతీయ జనతా పార్టీ.
మీరు గతంలో ఆర్ఎస్ఎస్ తో అనుబంధం ఏం లేదు కదా మీకు?
లేదండి, లేదు. అయితే మీరు అన్నది కరెక్ట్, వాళ్ళంత తొందరగా బయటపడరండి. గుర్తింపు లేదని చెప్పి నేను అనుకున్నాను, కానీ గుర్తింపు ఉందనే విషయం ఈ మధ్య నాకు అర్థమైంది. అది ఎలాగ ఏంటది తొందరలో మీరు చూస్తారు.
మీ ఇంట్రెస్ట్ ఏంటి అసలు? మూడు నియోజకవర్గాలు ఎంపీ చేసుకుంటే మీరు ఏ నియోజకవర్గంలో ఎంపీ చేసుకుంటారు?
సార్, నేను ఎమ్మెల్యే ఎంపీ గురించి నేను ఇంకా ఆలోచించట్లేదు. కానీ నా అనుచరులందరూ మాత్రం ఒక విషయం చెప్తున్నారు, జగ్గంపేట వేరైపోతుంది, రాజానగరం వేరైపోతుంది, కోరుకొండ శ్రీరంగపట్నం బైఫర్కేషన్లు ఒకటవుతుంది, సో మీరు అక్కడ పోటీ చేయాలి సార్ అని చెప్పి నా ఒత్తిడి చాలా మంది నా అభిమానులు తీసుకొస్తున్నారు. అన్ని గ్రామాల నుంచి ఒత్తిడి ఉంది. నేను అనుకుంటే సరిపోదు కదండి, భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకోవాలి. ఆ అధిష్టానం ఏమైనా చెప్తే నేను చేయగలను, వీలవుతుంది.
సార్, ఇప్పుడు అందరూ ఇంట గెలిచి రచ్చ గెలుస్తారు, మీరు రచ్చ గెలిచి ఇంత గెలవకుండా అయ్యప్ప గొడవలు అయినా సెటిల్ అయిపోయినాయి, అలానే ఉన్నాయి. రాంబాబు మీ మీద ఫిర్యాదు చేశారు కదా, అలానే ఉన్నాయా, సెటిల్ అయినాయి?
లేదండి, నేను గొడవలు రానివ్వనండి. అంటే నేను నాతో కలిసి ఉండకపోవచ్చు, నాతో పాటు లేరు వాళ్ళు,
అంటే వాళ్ళు పోలీస్ ఫిర్యాదు కూడా అయ్యింది కదా మొత్తం.
వారు నాతో పాటు లేరు. అలాగని చెప్పి నేను వాళ్ళతో గొడవలు ఉన్నాయి కాబట్టి నేను ఏదైనా న్యూట్రలైజ్ చేసుకుంటాను.
అంటే మీరు ఇలా మామూలుగా ఏమి లేకుండా మీరు చేస్తున్నారు కదా, రేపు ఎమ్మెల్యే ఎంపీ అయితే ఎప్పుడు చేయలేము.
చాలా అండి, నేను ఏమీ లేకుండా ఇలా చేస్తున్నాను. రేపొద్దున మీరు అడిగిన క్వశ్చన్కి కానీ సమాధానం దొరికిందనుకోండి, ఆ రోజున మీరు చాలా చరిత్ర చూస్తారు, వినూత్నమైన చరిత్ర చూస్తారు. ఎందుకంటే నేను కార్పొరేట్లో పనిచేశాను. నా కార్పొరేట్ స్టైల్లోని కార్పొరేట్ అనాలిసిస్ ఒకటి, జియోగ్రఫికల్గా అనాలిసిస్ చేసుకుంటాను, పొలిటికల్ సైన్స్ అనాలిసిస్ చేసుకుంటాను. ప్రతిదీ నాకు అనాలిసిస్లో ఎన్నో రకాల నాకు ఇవి వస్తాయి. దాన్ని బట్టి నాకు పారిశ్రామిక విభాగంలో చాలా మంచి సపోర్ట్ ఉంది. నేను ఎక్కడి నుంచి ఏదైనా చేయడానికి నాకు బాగా అవకాశం ఉంది. అలా చేసుకుంటూ ముందుకెళ్తాను.
సో ఈ కార్యక్రమం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా జరుగుతుంది?
మార్నింగ్ 9 నుంచి సాయంత్రం 5 గంటలు ఉంటుంది. అవసరమైతే ఎక్స్టెండ్ చేస్తామండి.